హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel. నేను మీ sandhya rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి క్షీరాబ్ది ద్వాదశి పూజను నేను ఎలా చేసుకున్నాను, దాంతోపాటు కార్తీక పౌర్ణమి రేపు రాబోతుంది కదా, దీనికి సంబంధించిన మంచి ఆసక్తికరమైన విషయాలన్నింటినీ కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. ముఖ్యంగా మన వ్యూవర్స్కి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ప్రత్యేకమైన ముగ్గులు అవి మనం పండుగ రోజుల్లో వేసుకునేవైనా, మంగళ శుక్రవారాల్లో ప్రతి నిత్యం మన ఇంటి గుమ్మం ముందు వేసుకునేవైనా, అలాగే పూజా విధానాలు ఎప్పటికప్పుడు ప్రతి పండుగకి ముందుగానే మన వ్యూవర్స్తో పాటు షేర్ చేసుకుంటూ ఉన్నాను. అవి మీ అందరికి కూడా ఉపయోగపడుతూ ఉన్నాయి. మీరు ఒకవైపు చూస్తే ముందుగానే ఆ పూజా విధానాన్ని మీకోసమని షూట్ చేయడం కానీ, మీకు అందించడం కానీ, మళ్ళీ తిరిగి పండుగ రోజున నేను ఆ విశేషాలన్నింటినీ షేర్ చేయడం కానీ జరుగుతుంది కదా. వీటి వెనుక ఎంత శ్రమ ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. మీ వీడియోస్ చాలా ప్రశాంతంగా ఉంటాయి సంధ్య, మంచి మోటివేషన్తో మేము కూడా పూజను చేసుకోగలుగుతున్నాము. తెల్లవారుజామున లేవడమే అసాధ్యం అనుకున్నాము, అలాంటిది ప్రతినిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉన్నాము. ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని మీ కమెంట్స్ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కొన్ని వేల మంది మన వీడియోస్ చూసి ఇన్స్పైర్ అవుతున్నారు అనడంలో ఎలాంటి డౌట్ లేదు. రెగ్యులర్గా మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది ఇంటిని ఎలా మేనేజ్ చేయాలి, పిల్లల విషయంలో ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇప్పుడున్న బిజీ లైఫ్లో కూడా ఆ లైఫ్ని మనం బ్యూటిఫుల్గా ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, మన సాంప్రదాయాలను ఆచారాలను ఎలా పాటించవచ్చు, వాటన్నింటినీ కూడా నేను ఫాలో అవుతూ మీకు షేర్ చేస్తూ ఉన్నాను. మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, గుర్తుందా? చెడు చాలా త్వరగా వ్యాపిస్తుంది, అదే మంచి వేరే వాళ్ళకు చేరడానికి కొంత సమయం పడుతుందని. అదే విధంగా ఉంది ఇక్కడ కూడా. మనం పాటించే మంచి విషయాలను వేరే వాళ్ళకు కూడా వాళ్ళకు ఉపయోగపడే విధంగా షేర్ చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ని ఒకదాన్ని మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇందులో మంచి చెడు రెండూ ఉంటాయి. అయితే అదే యూట్యూబ్ని పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు. ఈ చూసే క్రమంలో ప్రతి ఒక్కరూ మంచి వీడియోస్ని చూస్తూ ఉన్నారా? చెడు ప్రభావం ఉన్న చెడు అలవాట్లను మన పిల్లలకు నేర్పించే వీడియోస్ కూడా చాలానే ఉంటాయి. ఆ వీడియోస్ ఇంపాక్ట్ చిన్నపిల్లలపై చాలా త్వరగా చూపిస్తుంది.
మంచి నేర్చుకోవడం కష్టమని ఇందాకే చెప్తూ ఉన్నాను కదా, అయితే చెడుని నేర్చుకోవడం చాలా సులభం. కిడ్స్ మొబైల్స్ చూస్తున్నప్పుడు ఆ వీడియో యొక్క బ్యాడ్ ఇంపాక్ట్ స్లోగా చాలా అసలు మనకు తెలియని విధంగా స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనం స్టార్టింగ్ స్టేజ్లోనే దాన్ని గుర్తించి వాళ్ళల్లో ఖచ్చితంగా మన పిల్లల్లో చేంజెస్ మనం చూస్తాం కదా, అప్పుడే వాటిని మనం స్టాప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని చాలామంది అసలు స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూస్తూ ఉంటే వ్లాగ్స్లోనైనా లేకపోతే పూజా వీడియోస్లోనైనా మన వ్యూయర్స్ కూడా అడుగుతూ ఉంటారు కమెంట్స్లో, ఏదైనా టిప్స్ షేర్ చేయండి పిల్లల్ని మొబైల్స్ని చూడకుండా చేయడానికి, చూసినప్పుడు ఆ బ్యాడ్ ఇంపాక్ట్ మన పిల్లలపై పడకుండా ఉండడానికని. ఇలాంటి వీడియోస్ వలన పేరెంట్స్ చక్కగా స్టార్టింగ్ నుంచి వాళ్ళ ఫస్ట్ స్టెప్ నుంచి ప్రతి కేర్ తీసుకుంటూ గుడ్ హ్యాబిట్స్ నేర్పిస్తూ వస్తున్నారు, ఎథికల్ వాల్యూస్ నేర్పిస్తూ వస్తున్నారు అనుకున్నా సరే చాలా త్వరగా క్విక్గా వాళ్ళు చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇందాక చెప్పినట్లు మైండ్ సెట్ డెఫినెట్గా చేంజ్ అయిపోతుంది. అసలు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే హ్యాపీగా మార్నింగ్ లేచి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఎలాంటి పేచీ లేకుండా ఇలాంటి వీడియోస్ చూడడం వలన లేట్గా లేవడం, అసలు ఎంత మనం లేపుతున్నా సరే ఏడుస్తూ నిద్ర లేవడం ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఈ చిన్న చిన్న చేంజెస్సే పెద్దయ్యే వరకు వాళ్ళు కంటిన్యూ చేస్తే చాలా బ్యాడ్ ఇంపాక్ట్ అండ్ బ్యాడ్ రిజల్ట్స్నే మనం చూస్తాము. ఖచ్చితంగా ఆ స్టార్టింగ్ స్టెప్స్లోనే మనం దీన్ని ప్రివెంట్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు నేను షేర్ చేసిన విషయాలు చాలామందికి చాలా లైట్గా అనిపించచ్చేమో, కాకపోతే ఒక్కరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇక్కడ షేర్ చేశాను. మంచిగా తినిపించి హెల్త్ కేర్ తీసుకుంటూ పిల్లల్ని పెంచడం ఈజీయే, కాకపోతే వాళ్ళకి ఎథికల్ వాల్యూస్ అండ్ గుడ్ హ్యాబిట్స్ని నేర్పిస్తూ పెంచడం కొంచెం కష్టమైన పనే అని చెప్పాలి. పేరెంటింగ్ అంత ఈజీ కాదు. ఈ ఎక్స్పీరియన్స్ని ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా? నీ వీడియోస్ వలన కూడా చాలా ఇంపాక్ట్ పడుతూ ఉంది సొసైటీ మీద, మంచి విషయాలు నేర్చుకుంటూ ఇన్స్పైర్ అవుతూ మోటివేషనల్గా ఇంత చిన్న ఏజ్లో పూజను చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయలేం అన్న ఆలోచనతో కూడా చాలామంది ఉంటారని వాళ్ళు అంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. Family bonding, ethical values and ట్రెడిషన్స్ని follow అవుతూ పెరిగిన పిల్లలకు, ఇవి తెలియని పిల్లలకు చాలా డిఫరెన్స్ ఉంటుంది మనం గమనిస్తే. ఏంటి అంత ఈజీగా చెప్పేశారు, వీళ్ళేమైనా మంచిగా పెరిగారని ఎథికల్ వాల్యూస్తో ఉన్న పిల్లలని వాళ్ళ మీద స్టిక్కర్ ఏమన్నా ఉంటుందా, అంత ఈజీగా ఎలా తెలుసుకోవచ్చు అని అనుకుంటున్నారు కదా. చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. బయట వాళ్ళు సొసైటీలో కలిసినా సరే ఆ బిహేవియర్తో చక్కగా వాళ్ళ మాట తీరుతో ప్రతిదీ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మంచి విషయాలను షేర్ చేస్తున్నప్పుడు ప్రోత్సహించండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ కానీ పంపించే పాజిటివ్ కమెంట్స్ కానీ ఒక మంచి ఎనర్జీని ఇచ్చి ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ని మన వ్యూయర్స్కి అందించడానికి ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటాను.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. నిన్నటి వ్లాగ్లో ఒక్కొక్కటిగా మెల్లగా ప్యాకింగ్ స్టార్ట్ చేసామని చెప్పాను కదా, దాంతోపాటు ఫ్రెండ్స్ గ్యాదరింగ్ కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ని మీట్ అవ్వడం వీటన్నిటినీ షేర్ చేసుకున్నాను. ఆ వీడియోకి ఎస్పెషల్లీ మీరు పంపించిన కమెంట్స్ నాకు చాలా హ్యాపీగా అనిపించాయి. స్పెషల్గా విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అసలు ఒక్కో కమెంట్ చూస్తూ చాలా ఎమోషనల్ అయ్యాను. మీరు ఎక్కడున్నా సరే ఫ్యామిలీ అందరూ, పిల్లలు, అన్నయ్య, మీరైనా సరే హ్యాపీగా ఉండాలి, మంచి విషయాలను వీడియోస్ రూపంలో మాకు అందిస్తూ ఉండాలని మీరు బ్లెస్ చేస్తుంటే, ఆ విషెస్ చూస్తూ ఉంటే అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీనెస్. అసలు ఇంత అండర్స్టాండింగ్ అండ్ కోఆర్డినేషన్ని మన వ్యూవర్స్ నాకు అందిస్తున్నందుకు నిజంగా నేను చాలా స్పెషల్గా ఫీల్ అవుతున్నాను. మెయిన్గా ssandhya rupessh ఫ్యామిలీలో ఇలాంటి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరొకసారి స్పెషల్గా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చూసారు కదా, కార్తీక మాసం అంటేనే దీపాల వెలుగులు. అసలు దీపారాధనకు ఒక మంచి ప్రత్యేక స్థానాన్ని మనం ఇస్తాము. సూర్యాస్తమయం తర్వాత ఆ రాత్రి వేళన చీకట్లలో ఆ దీపాల వెలుగులో అసలు గుమ్మం దగ్గర ఆ ముగ్గును చూస్తూ ఉంటే మనసు సంతోషంతో నిండిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఎంత బిజీ డేస్ గడుస్తున్నాయో నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదా. అసలు packing never ending stories last minute వరకు ఉంటుంది. ఇంకా ఇక దాన్ని పక్కన పెడితే నార్మల్గా దీపారాధన చేసేసుకోవచ్చు కార్తీక మాసంలో. ప్రత్యేకంగా మనకు ద్వాదశి అంటే మనం కొంచెం అలంకరణ కానీ లేకపోతే పూజా విధానం కానీ వేరుగా ఉంటుంది. ఇవన్నీ చేయాలంటే ముఖ్యంగా టైంతో పాటు మనకు కూడా ఆ సంకల్పం గట్టిదే ఉండాలి. కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి కూడా నిత్య పూజను సర్వసాధారణంగా చేసుకోగలుగుతున్నాను, కానీ ఇలా ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకుని పూజనైతే ఆచరించలేకపోతున్నాను. అయితే సమయం కూడా తక్కువగా ఉంది చెప్పాలంటే. కానీ వీటన్నింటినీ అధిగమించడానికి నా సంకల్పం గట్టిదేమో. ఎంత పని ఒత్తిడున్నా సరే ఈ సంవత్సరం ప్రతి ఏడాది జరుపుకున్నట్లే సుఖ సంతోషాలతో ఆనందంగా తులసి కళ్యాణం అంటే స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కలిపి ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున, చిలుకు ద్వాదశి అంటాం కదా, ఆ రోజున ఆచరిస్తాము. అదేవిధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అందంగా ఆ పీటను పసుపుతో అలికి ఇలా వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేస్తూ ఉన్నాను. మిగిలిన మాసాల్లో తులసమ్మను మన ఇంటి పెరట్లో కానీ లేకపోతే గుమ్మానికి ముందు వైపును కానీ ఏర్పాటు చేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి ముగ్గును వేసి దీపారాధన చేసి పూజిస్తూ ఉంటాము. అయితే ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి అలాగే పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా తులసమ్మను ఇలా పీఠం మీద ఏర్పాటు చేసుకుని మన ఇంట్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంట్లో మనకు తూర్పు భాగం ఉంటుంది కదా, అక్కడ ఏర్పాటు చేసుకుని పూజను ఆచరించవచ్చు. ఒకవేళ మనకు స్థలం లేదని అనుకుంటే కనుక పూజ గదిలో ఉన్నట్లయితే అక్కడ కూడా ఏర్పాటు చేసుకుని పూజను ఆచరించవచ్చు.
వ్యక్తిగతంగా ఒక్కొక్కరి భక్తి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వేరువేరు మార్గాలైనా సరే ఆ భగవంతుని చేరే విధానం అయితే ఒక్కటే ఉంటుంది. చూస్తున్నారు కదా, మన ఇంటి లక్ష్మీదేవి తులసమ్మను చక్కగా కొత్త పెళ్లి కూతురులాగా ఇలా అలంకరించి పీఠంపై ఏర్పాటు చేసుకున్నాను. జడబిళ్ళలతో పాటు అమ్మవారికి కిరీటం కూడా ఇలా ఏర్పాటు చేసుకున్నాను. చాలా ముద్దుగా అనిపించింది. తులసమ్మ పక్కన ఉసిరి చెట్టును ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఉసిరి చెట్టు విష్ణుమూర్తి నివాసమని, అలాగే మనకు తులసి చెట్టు లక్ష్మీదేవి నివాసమని మన పురాణాలు చెప్తూ ఉంటాయి కదా. ఇరువురిని చక్కగా పసుపు కుంకుమలు, గంధం కుంకుమ పెట్టి అలంకరించుకుంటున్నాను. ఒక్కొక్కరి భక్తి విధానం ఒక్కో రకంగా ఉంటుందని చెప్పాను కదా. కొంతమంది అలంకరణకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు, ఇంకొంతమంది మంత్రాలు అలాగే పూజా విధానానికి ఏర్పాటు చేసుకొని అవంతా కూడా చక్కగా ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకొని పూజను ఆచరిస్తూ ఉంటారు. ఇంకొంతమంది నైవేద్యాలకు ఎక్కువ ప్రత్యేకతనిస్తూ ఉంటారు, పెద్ద పీట వేస్తూ ఉంటారు. ఏ పురాణాల్లో వేదాల్లో చెప్పలేదు పూజా విధానం ఇలానే ఆచరించాలి, వీటన్నింటినీ సమర్పించాలి అని. పూజా ద్రవ్యాలు అన్నింటికంటే ఉండవలసిన ముఖ్యమైన పదార్థం ఏంటో తెలుసా? స్వచ్ఛమైన నీ మనస్సు. గట్టి సంకల్పం అలాగే స్వచ్ఛమైన మనస్సుతో, ఈ రెండింటితో స్వామి అమ్మవార్లకు దీపారాధన చేయకపోయినా సరే, పుష్పాక్షంతలు సమర్పించకపోయినా, నైవేద్యం సమర్పించకపోయినా మనస్సులో వీటన్నింటినీ సమర్పిస్తున్నా అనే భావన ఉంటుంది కదా, అసలు అది చాలా గొప్పది. పదార్థ రూపంలో నువ్వు సమర్పించిన వాటికి ప్రాధాన్యత కంటే కూడా నువ్వు నీ మనస్సుతో సమర్పిస్తావు కదా, దానికే ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కల్మషం లేని భక్తి అనుకోండి, దాన్నే స్వామి అమ్మవార్లు స్వీకరిస్తారు. మరి ఈ పూజా విధానాలు ఎందుకు, అలంకారాలు ఎందుకు, నైవేద్యాలు ఎందుకు అంటే దీనికి సమాధానం ఒక్కటే. ప్రతి దాంట్లో కూడా ప్రతి పనిలో ఓపిక, శ్రమ, సహనం, అలాగే మన జీవితానికి కావాల్సిన క్రమశిక్షణ, నియమ నిబంధనలు అన్నీ కూడా మనం పూజా విధానంలో నేర్చుకోవచ్చు. చూస్తే గమనిస్తే మన జీవితం అంతా కూడా వీటితోనే ముడిపడి ఉంటుంది. ఇవి నీకు తెలుసుంటే ఖచ్చితంగా జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా సరే కృంగిపోకుండా నువ్వు ఎదుర్కొనే శక్తితో నిలబడతావు. చూశారు కదా, ఈ విధంగా పూజా ఏర్పాట్లను చేసుకుని క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం వేళన నేను పూజను ఆచరించాను. అందంగా కళగా పూజా స్థలంలో ఇలా తులసికోట ముందు అలాగే లక్ష్మీ అమ్మవారి ముందు 5 దీపాలను మట్టి ప్రమిదలలో వెలిగించాను. ఇలా పూజా స్థలంలో మట్టి ప్రమిదలలో దీపాలను వెలిగించి ఇక తులసమ్మ ముందు, ఉసిరి చెట్టు ముందు ఉసిరి దీపాలను పెడుతూ ఉన్నాను. ఆ సమయంలో గోమాతని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాను కదా, దాని నుంచి పుష్పం కిందకి జాలువారింది. అసలు అమ్మవారి అనుగ్రహం అంటే ఇదే కదా అనిపించింది. అది ఏ రూపంలో మనకు కనిపిస్తుందో తెలియదు. ఏ రూపంలో ఉన్నా సరే స్వామి అమ్మవార్ల ప్రసాదం మనం స్వీకరించాల్సిందే.
క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆచరించిన పూజా విధానాన్ని మనం కార్తీక పౌర్ణమి రోజున కూడా ఆచరించవచ్చు. శుభదినాలైనా అలాగే ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరిస్తున్నప్పుడైనా మనం పాటించవలసిన నియమాలలో మూడు ముఖ్యంగా ఉంటాయి. ఒకటి, సాత్విక భోజనం స్వీకరించాలి, బ్రహ్మచర్యం పాటించాలి, అలాగే అన్నింటికంటే ముఖ్యంగా నీ మనస్సు ఇంకా శుచి శుభ్రతను ఇంట్లో కూడా పాటించాలి. చెప్పాలంటే ఉసిరి దీపాలను ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా తులసమ్మ ముందు లేకపోతే మనం పూజా స్థలంలో వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపారాధనకు సంబంధించి కొంతమంది ఆ ఉసిరికాయను పై చెక్కు తీసి కొంచెం మనకు గుంతగా చేసుకుని దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే మనకు ఎలాగైతే ఉంటుందో అలాగే దాని మీదే పువ్వొత్తిని ఏర్పాటు చేసుకుని మనకు చక్కగా ఆవు నెయ్యి ఉంటుంది కదా, అందులో అద్ది చక్కగా దీపం చాలాసేపు వెలుగుతూ ఉంటుంది, దాదాపు మన పూజ అయ్యే వరకు కూడా. పండితులు చెప్తూ ఉంటారు, మనం ఎలాగైతే ఆ ఉసిరిపై ఆవు నేతి వత్తిని వేసి వెలిగిస్తామో ఆ దీపం వేడికి ఆ నెయ్యి కరిగి ఆ ఉసిరిపై కారుతూ ఉంటుంది కదా, అలాగే మన పాపాలు కూడా తొలగిపోతాయని. చాలామందికి ఉన్న ఒక అతిపెద్ద సందేహం ఏంటో తెలుసా? కార్తీక పౌర్ణమి రోజున ఎన్ని దీపాలను వెలిగించాలి, ఎన్ని వత్తులు వేసి వెలిగించాలి అని. మనం ఎన్ని దీపాలను ఎన్ని వత్తులు వేస్తున్నామన్నది అక్కడ ముఖ్యం కాదు. భక్తితో ఒక చిన్న దీపాన్ని వెలిగించినా సరే సరిపోతుంది. ఈ కార్తీక మాసంలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది. ప్రత్యేకంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున కానీ లేకపోతే కార్తీక పౌర్ణమి రోజున దీపదానానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పండితులు చెప్తున్నారు. దీప ఆరాధన తర్వాత చక్కగా అష్టోత్తర శతనామావళితో తులసమ్మను అలాగే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, శివుణ్ణి ఆరాధిస్తాము. నైవేద్యంగా ఏం సమర్పించాలి అన్న విషయానికి వస్తే ఏదైనా తీపి పదార్థం, అది పరమాన్నం కానీ బెల్లమన్నం కానీ కట్టె పొంగలి కానీ ఏదైనా మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకోవచ్చు. ఇకపోతే నేను ఈ రోజున పూజనాచరించి చక్కగా కాచి కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆవు పాలలో బెల్లం కలిపి అలాగే యాలకుల పొడి వేసి సమర్పించాను. అంతేకాకుండా వీలు కుదరకపోతే పండ్లనైనా సమర్పించవచ్చు. అసలు చూస్తూ ఉంటేనే కన్నుల పండుగగా అనిపించింది. తులసమ్మను అలాగే ఉసిరి చెట్టును సాక్షాత్తు స్వామి అమ్మవార్లే వచ్చి అలా కూర్చుని పూజను స్వీకరిస్తున్నట్లుగా అనిపించింది. నైవేద్యం సమర్పించి మంగళహారతినిచ్చి ధూపాన్ని సమర్పించాలి. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya rupessh.